మనకేమనిపించిద్ది అని అంటే దేవుడు అందరి పట్ల ఒక ప్లాన్ కలిగి ఉన్నాడు అని. కానీ యాక్చువల్గా రేపు మీరు పరలోకం వెళ్ళిన తర్వాత మీకోసమే మొత్తం ప్లాన్ వేసినట్టుగా ఉంటుంది. దేవుడు మొత్తం మీ గురించి ఆలోచించినట్టుగా ఉంటుంది. దేవదూతలు కానీ ఇతర మనుషులు కానీ అందరు మీకోసమే పని చేస్తున్నట్లుగా దేవుడు అలా చూపించబోతున్నాడు. నేను ఒక సాక్ష్యం చెప్పి ముగిస్తాను. నేను ఇదివరకు చెప్పాను ఇది. ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక మంచి దైవజనుడు. ఆయన ఒకరోజు ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే యేసు ప్రభు ప్రత్యక్షమయ్యి మాట్లాడాడు. అట్లా ఆయనకి తరచుగా యేసు ప్రభు ముఖాముఖిగా ప్రత్యక్షమై మాట్లాడే అనుభవం ఉంది. ఈ అనుభవాలన్నీ తన భార్యతో చెప్పుకుంటుండేవాడు. నాకు ఈరోజు యేసు ప్రభు ముఖాముఖిగా కనబడ్డాడు, ఇలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు, పరిచర్యలు ఇలా చేయమన్నాడు, అలా చేయమన్నాడు అని చెప్తా ఉండేవాడు. ఒకరోజు వాళ్ళ ఆవిడ ఏం చెప్పింది అని అంటే, ఎప్పుడు నీకే కనపడుతున్నారు, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, ప్రణాళిక అంతా నీకే యేసు ప్రభు చెబుతున్నారు, ఒక్కసారి నాకు కూడా కనబడమని నువ్వు చెప్పు నేను ప్రార్థన చేసుకునేటప్పుడు అని ఈ వాళ్ళ హస్బెండ్తో చెప్పారు. ఆ రోజు ఒకరోజు ఆయన ప్రేయర్ చేసుకుంటా ఉంటుంటే సడన్గా ఆయన రూమ్లో యేసు ప్రభు ప్రత్యక్షమయ్యారు. అదే రూమ్లో వాళ్ళ ఆవిడ కూడా ప్రేయర్ చేసుకుంటుంది. ప్రేయర్ చేసుకుంటా ఉంటుంటే యేసు ప్రభు ఈయనతో చాలాసేపు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత యేసు ప్రభు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, అదృశ్యమయ్యారు. అయిపోయిన తర్వాత ఈయన మర్చిపోయాడు, వాళ్ళ వాళ్ళ ఆవిడతో మాట్లాడమని చెప్పమద్దామన్న విషయము మర్చిపోయాడు. అయితే వాళ్ళ వాళ్ళ ఆయన వాళ్ళ ఆవిడ వైపు చూసి అంటాడు, ఇప్పటి వరకు యేసు ప్రభు నాతో మాట్లాడారు, ముఖాముఖిగా మాట్లాడారు, నేను ఇప్పుడే ఆయన అదృశ్యమయ్యారు అని అంటే, ఆమె ఏమందంటే, నీతో కాదు కదా మాట్లాడింది, గంటన్నర సేపు ఇప్పటి వరకు యేసు ప్రభు నాతోనే మాట్లాడారు, నీ వైపు ఒక్కసారి కూడా చూడలేదు అని ఆమె చెప్పారు. అదొక పెద్ద షాక్ అయింది ఆయనకి. ఎందుకు అని అంటే, అదే రూమ్లో యేసు ప్రభు అదే గంటన్నర సేపు ఆయనతో మాట్లాడాడు, ఈయనతో మాట్లాడుతున్నంతసేపు యేసు ప్రభు ఆమె వైపు ఒక్కసారి కూడా చూడలా. కానీ ఆమె ఏం చెప్తుంది అని అంటే, గంటన్నర సేపు నా వైపు తిరిగి నాతోనే యేసు ప్రభు మాట్లాడారు, నీ వైపు ఒక్కసారి కూడా చూడలేదు అని అన్నాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటి అని అంటే, దేవుడు ఒకసారి మన మధ్యలో ఒకేసారి ప్రత్యక్షమైతే నాతో మాట్లాడుతున్నట్టుగా అనిపించదు మీకు. అది ఎట్లా ఉంటుంది అని అంటే, మీతోనే పర్సనల్గా మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. దేవుడికి అలా ప్రత్యక్షం అవటం అంటే ఇష్టం, అలా ఒక పర్సనల్ రిలేషన్షిప్ కలిగి ఉండటం అంటే ఇష్టం. అందరి ముందు నిన్ను కూర్చోబెట్టి అందరి ముందు నీతోనే మాట్లాడినట్టు ఆయనకుంటుంది, నీకుంటుంది. కానీ అందరికి ఎలా అనిపించింది అని అంటే, ఎవరికి వాళ్ళకి నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు అన్నట్టు అనిపించింది. ఆయన ప్లాన్ కూడా అదే, ఒక సిటీ కట్టుకోవాలి అని అనుకుంటున్నాడు. ఆ సిటీలో పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తాన్ని ఆ సిటీలో పెట్టాలి అని అనుకుంటున్నాడు. అందులో ఆయన సింహాసనం వేసుకుని కూర్చోవాలి అని అనుకుంటున్నాడు. అందులో యూదులు ఉంటారు, అందులో మనం ఉంటాము, అందులో దేవదూతలు ఉంటారు. కానీ ఎవరు ఉంటారు అని అంటే, ఏ దేవదూత అయితే యేసు ప్రభుకి ఒబే అవుతారు, ఏ భూమి మీద ఉన్న ఏ వ్యక్తి అయితే యేసు ప్రభుని తన సొంత రక్షకుడిగా అంగీకరించి యేసు రక్తంతో తన పాపాన్ని కడుక్కున్నాడు, అది యూదుడైనా అది అన్యజనుడైనా ఎవరైనా యేసు ప్రభుని అంగీకరిస్తేనే యూదుడైనా ఆ పట్టణంలోకి వస్తాడు. యేసు ప్రభుని అంగీకరిస్తేనే అన్యజనుడైనా ఆ పట్టణంలోకి వస్తాడు. యేసు ప్రభుకి నమస్కారం చేస్తేనే దేవదూతలైన ఆ పట్టణంలోకి వస్తారు. మరి మిగిలిన వాళ్ళు వాళ్ళందరినీ దేవుడు తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడైపోతున్నాడు. నిలిచి ఉండే ఒకే ఒక పట్టణం ఏంటంటే నూతనమైన యెరూషలేం పట్టణం. ఆ పట్టణంలో మీరు జస్ట్ ఒక పది నిమిషాలు నడిస్తే మీరు పరలోకంలో ఉన్నవే కానీ, పరలోకంలో ఏమున్నాయి మనకు తెలియదు. అవచ్చిన మళ్ళీ చదువుతాను చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే గాని అని అన్నాడు. పరలోకంలో ఏమున్నాయి తెలియదు, అసలు ఎవరికి తెలియదండి పరలోకంలో ఏమున్నాయి అనేది. మీరు యెషయా గ్రంథం ఆరో అధ్యాయం, అలాగే ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయం, ఈ అధ్యాయాలు చదివారు అనుకోండి, పరలోకంలో దేవుడు సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనం దగ్గర కెరూబులు ఉంటారు, సెరాపులు ఉంటారు, వాళ్ళకి ఆరు రెక్కలు నాలుగు రెక్కలు ఉంటాయి అని కొంత అర్థమైంది. యెహెజ్కేలు గ్రంథం చదివారు అనుకోండి, ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయము, అక్కడ కొంతమంది దేవదూతలు రావటం, మాట్లాడటం, ఇదే అర్థమైంది. ఇక అంతకు తప్పితే మనకు పరలోకముల గురించి ఏమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అసలు ఎవరికి తెలియదండి అసలు. ఒకరోజు పౌలు పరదైసుకు వెళ్ళాడు. అక్కడ ఎవరో గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. ఆయన వాటిని మనకు చెబుదామని అనుకునే లోపు దేవుడు ఏమంటాడంటే అవి మనుషుడు పలకకూడదు అని అంటాడు. అంటే పరదైసులో ఏముందో అది మనకి ఇన్ఫర్మేషన్ లేదు. ఒకరోజు ప్రకటన గ్రంథం రాస్తున్న యోహాను పరలోకం వెళ్ళాడు. అక్కడ ఏడు సార్లు ఉరిమింది. ఉరిమితే ఆ ఉరుములు ఏదో ఇన్ఫర్మేషన్ యోహానికి ఇచ్చింది. యోహాను ఆ ఇన్ఫర్మేషన్ రాస్తుంటే దేవుడు అంటాడు అవి రాయొద్దు అని అంటాడు. అంటే పరలోకంలో ఏముందో అసలు ఎవరికి తెలియదండి, కానీ అక్కడ ఏదో ఉంది. వాటన్నిటినీ దేవుడేమనుకుంటున్నాడు అని అంటే పరలోకంలో ఉన్నవే కానీ, తర్వాత వచనం చూడండి, పదవ అధ్యాయం సారీ ఒకటో అధ్యాయం పదవ వచనం. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. భూమి మీద ఏమున్నాయో మీకు తెలుసు, పరలోకంలో ఏమున్నాయో మనకు తెలియదు. పరలోకంలో ఉన్నాయి, భూమి మీద ఉన్నాయి అన్నిటిని దేవుడు ఒక్క చోటకు తీసుకొచ్చి మనల్ని ఆ రాజ్యంలో పెట్టి ఆయన తన సింహాసనం వేసుకుని కూర్చోబోతున్నాడు. ఇది ఎంతో కాలంలో లేదండి, ఇది చాలా సమీపంలోనే, చాలా దగ్గరగానే ఉంది. మనం దీన్ని అంతా ఎప్పుడు చూస్తాము అని అంటే సడన్గా కొద్ది రోజుల్లో ఆకాశం నుండి మనకి బోర శబ్దం మోగబోతుంది. బోర శబ్దం మోగిన వెంటనే రెప్పపాటు కాలంలో మనం ఇక్కడ అదృశ్యమై పరలోకంలో ప్రత్యక్షమవుతాం. పరలోకంలో ప్రత్యక్షమైనప్పుడు పరలోకంలో మనము అందులో ఉన్నాయన్నీ చూస్తాం. భూమి మీద ఉన్నాయి పరలోకంలోకి వచ్చినాయి అంటే మనమే. అక్కడి నుండి ఇక మనము శాశ్వత కాలము ఆ రాజ్యాన్ని అనుభవించబోతున్నాం. ఆ కృప రిలీజ్ కాబోతుంది. ఇప్పుడు ఇదంతా మీకు అర్థం కాదు, దీన్ని అనుభవిస్తేనే అర్థమవుతుంది, దీన్ని చూస్తేనే తెలుస్తుంది అసలు ఇంత బ్యూటిఫుల్గా, ఇంత అద్భుతంగా దేవుడు మన ఎడల ప్లాన్ చేశాడా అని. అది చూడాలి అని అంటే కంపల్సరీగా మనం యేసు ప్రభుకి అటాచ్ అవ్వాలి. బైబిల్లో రాయబడింది, ఆయన క్రీస్తునందు సమస్తాన్ని సమకూర్చాలి అని అనుకుంటున్నాడు. యేసు ప్రభుకి మనము మ్రొక్కితే, యేసు ప్రభుని ఘనపరిస్తే, యేసు ప్రభుకి కనెక్ట్ అయితే తండ్రి అయిన దేవుడు తన ప్లాన్లోకి మనల్ని తీసుకుంటాడు. యేసు ప్రభుకి కనెక్ట్ అవ్వలేదు అనుకోండి, తండ్రి అయిన దేవుడు మనల్ని తన ప్లాన్లోకి తీసుకోడు. యేసు అని ఆయన్ని పక్కన పెడితే ఈ ప్లాన్ లేదు. యేసు అని ఆయన్ని తీసుకుంటే, యేసు అని ఆయనకి మీరు కనెక్ట్ అయితే ఈ ప్లాన్కి కనెక్ట్ అవుతారు. వితౌట్ జీసస్, యేసు లేకుండా ఈ ప్లాన్లోకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళలేమండి. యేసయ్య ద్వారా యేసు ప్రభు మనకి కృపను రిలీజ్ చేశారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.